ఈ సృష్టిలో రెండు రకాలైన శక్తులు ఉన్నాయి. అవి జడశక్తి, పొటెన్షియల్ ఎనర్జీ, చలన శక్తి, కైనటిక్ ఎనర్జీ. జడశక్తి కదలలేని వస్తువుల్లో ఉంటుంది. ఆ వస్తువులను చెల్లింపచేస్తే అదే శక్తి చలన శక్తిగా మారి ఆ వస్తువునందు జాగృతం అవటమే కాకుండా ఆ వస్తువునందు కంపన శక్తిని, అంటే వైబ్రేషన్ పవర్ని ఉద్భవింపచేసి ఆ వస్తువు యొక్క పరిమాణంపై ఆధారపడి ఆ కంపన శక్తి కొంతమేరకు వ్యాపింపచేస్తుంది. ఏ వస్తువునైనా కదిలిస్తే గాని అందలి శక్తి శరీర భాగాలకు వ్యాపించదు. మరియు ఈ కదిలించడం ఎవరు చేయగలరు? షట్చక్రములలో సంచరించే ప్రాణము మాత్రమే చేయగలదు. ఇది వాయు రూపంలో ఉంటుంది. కాబట్టి షట్చక్రములను ఒక్కొక్క దానిని కొంత సమయములో కంపనమునకు గురి చేసి ఆ చక్రములోని శక్తిని దానికి సంబంధించిన శరీర భాగాలకు అందేలా చేసిన తరువాత ప్రాణము రెండో చక్రంలోనికి వెళుతుంది. అలా ప్రతి చక్రాన్ని కదిలిస్తూ 24 గంటల్లో తిరిగి మొదటి చక్రం వద్దకు వస్తూ ఉంటుంది. ప్రాణం ఏ చక్రం వద్ద ఎంతసేపు ఉంటుంది అనేది ఇప్పుడు చెప్పబోయే విధంగా ఉంటుంది. మూలాధార చక్రంలో ఉదయం 6 గంటల నుంచి 6 గంటల 40 నిమిషాల వరకు, స్వాధిష్టాన చక్రంలో 6 గంటల 40 నిమిషాల నుంచి 1 గంట 20 నిమిషాల వరకు, మణిపూరక చక్రంలో 1 గంట 20 నిమిషాల నుండి 8 గంటల వరకు రాత్రి, అనాహత చక్రంలో రాత్రి 8 గంటల నుండి ఏకుంజామున 2 గంటల 40 నిమిషాల వరకు, విశుద్ధి చక్రములో ఏకుంజామున 2 గంటల 40 నిమిషాల నుండి 3 గంటల 46 నిమిషాల 40 సెకండ్ల వరకు, ఆజ్ఞా చక్రంలో 3 గంటల 46 నిమిషాల 40 సెకండ్ల నుండి 4 గంటల 53 నిమిషాల 20 సెకండ్ల వరకు, సహస్రార చక్రంలో 4 గంటల 53 నిమిషాల 20 సెకండ్ల నుండి 6 గంటల వరకు, మళ్ళా ప్రాణశక్తి మూలాధార చక్రం నుండి మళ్ళా మొదలవుతుంది. ఇలా ప్రాణం అన్ని చక్రాల వద్ద అంతంత కాలం ఉంటూ ఆయా చక్రాలను కదిలించటమే జపం చేయటం. ఒక గంటకు 900 సార్లు కదిలిస్తే 24 గంటలకు 21,600 సార్లు అవుతుంది. ఒక్క నిమిషానికి 15 సార్లు కదిలిస్తే గంటకు 900 సార్లు అవుతుంది. ఇదే కంపన ప్రమాణం, రేట్ ఆఫ్ వైబ్రేషన్. ఆయా చక్రములు అంతంతకాలం కదిలించబడుచు శక్తిని విడుదల చేస్తూ ఉంటే 72,576 నాడీ కేంద్రములు ఈ శక్తిని తీసుకొని పనిచేస్తూ ఉంటాయి. ఇదే శరీరంలో జీవ వ్యాపారం, అంటే బయోలాజికల్ యాక్టివిటీ. ఈ విధంగా చక్రాలలోని జడశక్తిని చలనశక్తిగా మార్చడానికి ప్రాణం కారణమవుతుంది. వయసు పైబడితే చక్రాలలోని శక్తి క్షీణిస్తుంది. అప్పుడు ప్రాణం ఈ చక్రాలను ఎంత కదిలించినా కావలసినంత శక్తి వ్యాపించదు. మరి ఆ చక్రాలకు శక్తి ఎక్కడ నుండి వస్తుంది? ఈ చక్రాలకు శక్తి సూర్యచంద్రుల ద్వారా వ్యాపిస్తుంది. ఇది ఆనాటి మాటే కాదు, ఈనాటి సైంటిఫిక్ నిజం కూడా అదే.
మూలాధార చక్రం గురించి ఇప్పుడు చూద్దాం. మూలాధార చక్రానికి అధిపతి సాకినీ సహిత గణనాథ స్వరూపం, అంటే సాకినీ దేవత. ఈ సాకినీ దేవత మూలమంత్రం ఓం ఐం హ్రీం శ్రీం సాం హంస మూలాధారాధిష్టాన దేవతాయై సాకినీ సహిత గణనాథ స్వరూపిణ్యై నమః. మూలాధార చక్రము తత్వము పృథ్వీతత్వము, అంటే భూతత్వం అన్నమాట. నాడీ కూటములు అంటే భువనములు 24 భువనాలు ఉంటాయి. ఉండేటటువంటి నాడులు 7776 నాడులతోటి ముడిపడి ఉంటుంది. జీవుడు ఉండే కాలము అంటే ప్రాణము సంచరించే కాలము 40 నిమిషాల నుండి 600 నిమిషాలు. కాబట్టి జప సంఖ్య కనీసం 600 చేసుకోవాలి. మూలాధార చక్రము శరీరంలో అస్థిపై ప్రభావం చూపుతుంది. అంటే మూలాధార చక్రం యొక్క ధాతువు ఏమిటి అంటే అస్థి అన్నమాట. అస్థి అంటే ఎముకలతో ఏర్పడిన శరీరం అన్నమాట. అస్థి అంటే ఎముకలు. మూలాధార చక్రం బాగా పనిచేస్తుంటే శరీరము మరియు మనస్సును స్థిరీకరింపచేస్తుంది. అంటే బాడీ ప్రజెంటు, మైండ్ ఆబ్సెంటు లేకుండా చేస్తుంది. దృష్టిని మరియు ఏకాగ్రతను పెంచుతుంది. వ్యక్తిగత వృద్ధిలో పెరుగుదలను చేస్తుంది. మరియు మూలాధార చక్రంపై ఉన్న ఉన్నత చక్రాలను సక్రమంగా పనిచేయడానికి కావలసినటువంటి చేయూతను ఇస్తుంది. మూలాధారం నుండి కుండలిని శక్తి పైకి పోతూ ఒక్కొక్క చక్రాన్ని ప్రేరేపిస్తూ ఉంటుంది. ఒక్కొక్క చక్రంలోకి శక్తి ప్రవేశిస్తూ చివరిలో సహస్రారాన్ని చేరుకుంటుంది. అందువలన మొదటి అభిప్రాయం ఏమిటంటే మూలాధార చక్రం అందరికీ సరిగా ఉండాలి. మూలాధార చక్రం సరిగా ఉందా లేదా అని ఎలా తెలుస్తుందంటే, మూలాధార చక్రం సరిగా ఉన్నవాళ్ళు నేల మీద బాషిం పట్ల వేసుకొని కూర్చోగలుగుతారు. ఒకవేళ అలా కూర్చోలేకపోతే మూలాధార చక్రం దెబ్బతినిందని అర్థం. అప్పుడు మూలమంత్ర సహితంగా మూలాధార చక్ర యంత్రాన్ని చెక్కించి ఆ యంత్రానికి ధ్యాన ఆవాహనాది పూజలు చేసి మంత్రాన్ని జపం చేసి శక్తిని ధారపోయాలి. దానిని అంత్రంగా ధరించాలి. అప్పుడు మూలాధార చక్రం సరి అవుతుంది. మంత్రం లం వం శం షం సం బీజాక్షర సమాయుక్త శ్రీ మూలాధార చక్రం ప్రతిష్టాపనం కరిష్యే. మూలాధారే వారి జపత్రే సుచతుష్కే వం శం షం సం వర్ణ విశాలే సువిశాలే రక్తవర్ణాం శ్రీ గణనాథం గురుమూర్తిం సత్యానందం శ్రీ గురుమూర్తిం ప్రణతోస్మి.
మూలాధారస్థ పద్మే శృతి దళసితే పంచవక్తాం త్రినేత్రాం ధూమ్రభామాస్తి సంస్థాం స్పృణిమపి కమలం పుస్తకం జ్ఞానముద్రాం బిభ్రాణం బాహుం దండై సులలితవరదాం పూర్వశక్త్యావృతాం తాం ముగ్ధాన్న సక్తచిత్తాం మధు ముదమ ముదితాం సాకినీం భావయామహ అనే ప్రార్థనా మంత్రాన్ని చదువుకోవాలి. అలాగే ఓం ఐం హ్రీం శ్రీం సాం హంస మూలాధారాధిష్టాన దేవతాయై సాకినీ సహిత గణనాథ స్వరూపిణ్యై సాకినీ సహిత గణనాథ ఆవాహయామి స్థాపయామి పూజయామి అని పూజ చేసి ముగ్ధాన్న నైవేద్యం సమర్పించాలి. ముగ్ధాన్నము అనగా పెసరపప్పుతో చేసినటువంటి పులగము అని అర్థము. మూలాధార చక్రంలోనే కుండలిని శక్తి దాగి ఉంటుంది కాబట్టి కుండలిని ధ్యానం కూడా చేయాలి. ధ్యాయేత్ కుండలినీం దేవీం స్వయంభూలింగ వేష్టినీం శ్యామాం సూక్ష్మాం సృష్టిరూపాం సృష్టిస్థితిలయాత్మికాం విశ్వాతీతం జ్ఞానరూపం చింతయే దూర్వార్ధ వాహినీం సదా షోడశ వర్షీయాం పీనోత్త పయోధరాం నవయౌవన సంపన్నాం సర్వాభరణ భూషితాం పూర్ణచంద్రప్రభాం రక్తాం సదా చంచలలోచనం కుండలినీం ఆవాహయామి స్థాపయామి పూజయామి అని ధ్యాన శ్లోకం కుండలిని కూడా చదువుకొని అప్పుడు మూలాధార చక్రానికి పూజ చేసుకోవాలి.